Back to news. Y C P నేత ముద్రగడ పద్మనాభం మీడియాతో మాట్లాడుతున్నారు. live ద్వారా చూద్దాం.
కోసం సలహాలు ఇద్దామని చెప్పి స్టీల్ ప్లాంట్ విషయం సార్ ఎవరికి తెలియదు సార్, మీకు కూడా తెలియదు. డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యే రాజీనామా చేశారు సార్ రోజుల్లో. అందులో మా తండ్రి గారు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే, వారు రాజీనామా చేశారు సార్. ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు, ఎంతోమంది రైతులు భూములు దానం చేశారు సార్. ఐదు వందలు వెయ్యి ఇచ్చారు సార్ ఎకరానికి. పేద రైతులండి, దేనికోసం ఇచ్చారు సార్? మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆశపడి ఇచ్చారు సార్. ఆ రోజుల్లో అమృతరావు గారు ఆమరణ దీక్ష చేస్తే సార్ డైలీ రిలే ఫాస్టింగ్లు ఉండేయండి. మా తండ్రిగా కాకినాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒకరోజు నన్ను దీక్షలో కూర్చోబెట్టారు సార్ ఆ స్టీల్ ప్లాంట్ కోసం. అటువంటిది ప్రైవేట్ పరం చేస్తుంటే బాధ కలిగి ప్రధానమంత్రిగా కూడా వస్తున్నా సార్ నేను. తప్పండి అయ్యా, ఆలోచించండి అయ్యా, న్యాయం కాదండి అయ్యా రాశాను సార్. అవి చేయమన్నా సార్ నేను. మూడు ప్రజల కోసం చేయమన్నా సార్, మా మా కోసం, మా కుటుంబం కోసం కాదు. మూడు చేస్తామని చెప్పేసి ఆన్ పేపరు ప్రధానమంత్రి గారు, అమిత్ షా గారు మన ఆంధ్ర వచ్చి మీటింగ్లో అనౌన్స్ చేస్తే తప్పనిసరిగా మీరు సర్వే చేస్తారు. అది కూడా నూట డెబ్బై ఐదు పోటీ చేస్తేనండి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమించండి అయ్యా, మీ పిలుపు నేను తిరస్కరిస్తున్నాను చెప్పుకుంది సార్, చెప్పుకుందిను ఒప్పిందినండి. రాష్ట్ర ప్రయోజన ప్రయోజనం కోసం వారు.
నిన్నటి మొన్నటి వరకు కూడా నాకు సలహాలు ఇచ్చారు, ఇప్పుడు అందరూ వైసీపీలోకి వెళ్ళిపోయారు, ఇప్పుడు అక్కడ సలహాలు ఇవ్వగలరా అని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నాడు. దానిపై
నేనేమి ఇంక సలహా ఇవ్వలేదు సార్. ఇంకెప్పుడు అసలు సినిమా యాక్టర్తో నే ఈ రోజుకి నా ముఖం చూడలేదు సార్. ఆయన సినిమా అన్నట్లు నా ముఖం వారు చూడలేదు, ఆయన ముఖం నేను చూడలేదు సార్. ఇంతవరకు ఎప్పుడు మాట్లాడుకోలేదు సార్. అయ్యా నేను సలహాలు ఇవ్వలేదు సార్. ముఖ్యమంత్రిగా అన్ని సలహా ఇస్తాను సార్, నా తోచిన సలహా ఇస్తాను సార్. ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఏమైనా ఇస్తాను సార్, చెప్తాను సార్. చెప్పి మంచి పరిపాలన అందించడం కోసం అయ్యా, రామరాజ్యం స్థాపించడం కోసం ముప్పై సంవత్సరాలు వాళ్ళ సీట్లో ఉండేలాగా, ముప్పై సంవత్సరాల పాటు ఈ ముఖ్యమంత్రి సీటు కోసం ఎవరు చూడకుండా ఉండేలాగా సలహాలు ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నాను సార్. ఆలోచన ఉన్నాయి సార్, ఇస్తాను సార్.
కాపు రిజర్వేషన్ అంశం ఏమన్నా ప్రస్తావించే అవకాశం ఏమైనా ఉందా?
నేను ఏమీ కోరిక లేకుండా వెళ్ళాని చెప్పాను సార్ తమకి.
దానిపైన ఏమైనా సలహాలు సలహా
నేను
మీ మీకు
సలహాలు
ఏమీ కోరిక లేకుండా వెళ్ళాని చెప్పాను సార్.
మీకోసం కాదు.
ఏమీ కోరిక లేకుండా వెళ్ళాని చెప్పాను అంతే. మీరు.